శ్రీరామ జయం. ఆషాఢ మాసంలో అమ్మవారి ఉత్సవాలు బోనాలుగా ప్రసిద్ధం. ఈ బోనాలు ఉత్సవాలను నిర్వహించేటటువంటి నేపథ్యంలో ఈ మాసమంతా 4 సోమవారాలు, 4 ఆదివారాలు, 4 శుక్రవారాలు ఈ మాసమంతా కూడా అమ్మవారి ఆరాధనలకు ప్రత్యేకం. ఇందులో సికింద్రాబాద్ క్షేత్రంలో వెలిసిన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో నిర్వహించే బోనాల సంబురాల ఉత్సవాలలో అంతర్భాగంగా సోమవారం నాడు రంగం అనే పేరిట భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేటటువంటి సూచన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈనాడు నిర్వహిస్తారు. రంగం అంటే ఏమిటి? అమ్మవారి ఆలయంలో రంగ నిర్వహణ ఎలా ఉంటుంది? ఏం చేస్తారు? అమ్మవారి ఆలయం సమీపంలో నేలపైన ఇసక పోసి ఆ ఇసక పైన కొత్త కుండ ఒకదానిని బోర్లిస్తారు. పూర్వకాలంలో పచ్చి కుండ, కాల్చనటువంటి కుండనే బోర్లించేటటువంటి వారు. ఆ కుండ పైన అనూచానంగా వంశపారంపర్యంగా ఒక కుటుంబానికి సంబంధించిన మహిళ, వారి తర్వాత వారి కూతురు, వారి తర్వాత వారి కూతురు, ఇలా ఒక మహిళ ఆ కుండ పైన నిలుచొని దేహమంతా కూడా పసుపు కుంకుమల చేత అలంకరించుకొని చేతిలో ఏకతార పట్టుకొని అమ్మవారికి అలంకరింపజేసినటువంటి పుష్పమాలికలు తెచ్చి ఈ మహిళ మెడలో వేయగానే ఆ మహిళకు అమ్మవారు ఆవేశిస్తారు. దానితో ఆ పచ్చి కుండ మీద నిలుచున్న మహిళ అమ్మవారు తనను ఆవేశించడంతో భక్తులు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఆషాఢమాసం ఉజ్జయిని మహంకాళి ఉత్సవాలలో అంతర్భాగంగా సోమవారం నాడు నిర్వహించేటటువంటి రంగం అనేటటువంటి రంగ కార్యక్రమంలో భక్తులకు ప్రతినిధిగా ఆలయ నిర్వాహకులు కొన్ని ప్రశ్నలను ఆ యువతిని ప్రశ్నించగా అమ్మవారు పూనిన ఆ అమ్మాయి మహిళ యువతి సమాధానాలు తెలియజేస్తుంది. ఈ సంవత్సరం వర్షపాతం ఎలా ఉండబోతోంది, ధరవరలు ఎలా ఉండబోతున్నాయి, నూతన వ్యాధులు ఏమైనా రాబోతున్నాయా, శీతోష్ణ పరిస్థితులలో మార్పులేమిటి, ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, దేశ జాతకం ఎలా ఉండబోతోంది, అమ్మవారిని ఆశ్రయించి ఉన్నటువంటి భక్తుల కష్టాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ విధమైన కొలుపులను అమ్మవారు ఈ సంవత్సరం కోరుకోబోతుంది తదితర అంశాలన్నీ ఆ అమ్మవారు ఆవేశించిన మహిళ అందరికీ తెలియజేస్తుంది. ఈ కార్యక్రమం పేరే రంగం, రంగ నిర్వహణ. ఈ సూచనకు మేరకు భవిష్యత్తులో ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం ఎలా కురవబోతోంది అనేది ప్రాతిపదికగా నల్లధాన్యమా, ఎర్రధాన్యమా, తెల్లధాన్యమా, పచ్చధాన్యమా, ఏ విధమైన పంటలు పండుతాయి, ఏ విధంగా ఈ దేశానికి సంబంధించిన అనేక ఇతర పరిస్థితులలో మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఆదాయ వ్యయాలు, రోగాలు, ఈతి బాధలు ఇవన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి అనే అంశాలతో పాటుగా భక్తి, అర్చన వీటికి సంబంధించిన మేరకు అమ్మవారిని ఎలా మనం కొలుచుకోవాలి, నిమ్మకాయల దండలు వేయాలా, పసుపు కుంకుమ కలిపిన నీరు శాఖగా సమర్పించాలా, అన్నం, చింతపండు పులుసు, పెరుగు ఈ మిశ్రమాన్ని నివేదనగా సమర్పించాలా, వేపమండలతో తడిపిన నీటిని శాఖగా పోయాలా, అలాగే నానబోసిన శనగలను అమ్మకే ప్రీతికరంగా సమర్పించాలా మొదలైన పలు అంశాలతో ఈ రంగం నిర్వహణ పరమాద్భుతంగా కొనసాగుతుంది. ఫలహారాల బండి ఊరేగింపు అనే పేరిట ప్రకృతిని, పర్యావరణాన్ని గత 9 రోజులుగా ఘటం రూపంలో అర్చన చేసిన పల్లీలు గ్రామజనులు ప్రదోష సమయంలో ఆ 7 కుండలలో ఉన్నటువంటి మట్టి, గాలి, నీరు, వేపమండలు, తేజస్సు వీటిని తీసుకువెళ్ళి సమీపంలో ఉండేటటువంటి తటాకంలో కానీ నదిలో కానీ నిమజ్జనం చేస్తారు. ఫలహారాల బండి ఊరేగింపు అనేటటువంటి పేరిట ప్రదోష సమయంలో చేసేటటువంటి ఈ ఉత్సాహంతో కూడుకున్న జాతరలో అమ్మను సాగనంపడంతో భాగ్యనగరానికి సంబంధించిన ఉత్సవాలలో సికింద్రాబాద్కి సంబంధించిన ఘట్టం పూర్తి కాగా భాగ్యనగరానికి సంబంధించిన మలిఘట్టం లాల్ దర్వాజా బిజిలీ మహంకాళి అమ్మవారి ఉత్సవాలకు శ్రీకారం చుట్టడం ఆరంభం అని చెప్పుకోవాలి. ఇది రంగ విశేషం. రంగాన్ని ఇలా నిర్వహిస్తారు. తెలుసుకున్నాం కనుక అమ్మను యథాశక్తి మన మన ఇండ్లలో నానబోసిన శనగలను నివేదనగా సమర్పించి ఆనందపరిచి తదనంతరం ఆ నానబోసిన శనగలను అందరికీ అందజేద్దాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీమాత్రే నమః.